గుంతకల్ స్టేషన్కి వచ్చామండి మొత్తానికి. గుంతకల్ జంక్షన్. మీలో ఎంతమంది వచ్చారు ఈ గుంతకల్కి? టైం అయితే ఎగ్జాక్ట్గా 12:30. అది కనిపించదు, జనం చూసుకోవచ్చు. జై శ్రీరామే. జనం 12:30, 2 0 30. జనం అయితే అసలు కాని రాకుండా ఉన్నారండి. ఇంత మిడ్ నైట్ అయినా కానీ వర్ష అయితే ఇక్కడ పలకరించేందుకు కాదు, పోట్లాడేందుకే ఉన్నట్టుంది వర్ష. మరి ఎట్టో ఏంటో చూద్దాం. మన మాస్ట్రో అయితే అక్కడ దిగేస్తుంది. అదే మన మాస్ట్రో పార్సెల్. ఇక మనమైతే మ్యాస్ట్రోని ఇప్పుడైతే పికప్ చేసుకోవడం లేదు, రైడ్లో వెళ్ళిపోతూ ఉన్నాము. ప్రజెంట్ ఇప్పుడు కడపలో ఉన్నాం, చూసుకోవచ్చు కడప గడప. ఇక ముఖం అయితే చచ్చిపోయింది. ఇక్కడ మన మ్యాస్ట్రో అయితే అక్కడే ఉంది, మనం అయితే వెళ్ళిపోదాం. వచ్చేసామండి నేపాల్ టు ఓబులారపల్లిలో. ఇన్ ఓబులారపల్లికి అయితే వచ్చేసాను. నిజంగా చాలా చాలా హ్యాపీ. Tirupati to Nizamabad. Time అయితే 4:30 అయింది. నిజంగా చాలా రోజుల తర్వాత ఊర్లోకి అయితే వచ్చేసాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. మరి మ్యాస్ట్రో అంటారా, మ్యాస్ట్రో రైడ్ ఇంకా అయిపోలేదండి. నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్ అయిపోలేదు. మరి ఈ సెటప్ అంటే ఈ సెటప్ సెటప్పే, without setup in Maestro wheels Nepal to Obulavaripalli. అలా వెళ్ళిపోతూ వెళ్దాం. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే అది కూడా చూపిస్తానండి, ఇక్కడికి ఎందుకు వచ్చానో. ఇప్పుడు సడన్ సర్ప్రైజ్ రైడ్ ఎందువల్ల అంటే క్యాంపింగ్ సైట్ అయితే కాదు కదా, వచ్చేసాం మన జర్నీలో. ఇదిగోండి ఓటు. మా బూత్ దగ్గర చాలామంది జనం ఉన్నారు. నేను తొందరలో వచ్చేసి ఇదేనండి ఓటేసేసాను.
మా బూత్ దగ్గర చాలామంది జనం ఉన్నారు. నేనైతే ఉదయమే వెళ్ళేసాను, వేసి పారేసాను. ఎట్టో మా వాళ్ళు ఇంకా ఉన్నారు ఒక 5 మంది. సూర్య అయితే ఈరోజు గట్టిగానే కుమ్మిడి చెట్టున్నాడు. మాస్ట్రో అంటారా, మాస్ట్రో ఉందండి. రైడ్ అయితే ఇంకా ఫినిష్ కాలేదు. నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్ ఇంకా ఫినిష్ కాలేదు. మెరుగైన సమాజం కోసమై నేను వచ్చేసాను ఇలా మిడిల్లో, అంతే. మెరుగైన సమాజం కోసమై ఓటు వినియోగాని కోసమై వచ్చాను. రైడ్ అయితే ఫినిష్ కాలేదు, ఇంకా కొన్ని కిలోమీటర్లు అయితే ఉంది నేపాల్ టు ఓబులవారిపల్లి. కలుసుకుందాం మాస్ట్రోని, తొందరలోనే కలుసుకుందాం. చూపిస్తాను మాస్ట్రోని ఎలా ఉందో ఎక్కడ ఉందో అనేది. స్టే ట్యూన్. ప్రతి ఒక్కరూ ఈరోజు ఓటు వేశారని అనుకుంటున్నాను. మీరు ఓటు వేసిన వాళ్ళంతా, అర్హులై ఓటు వేసిన వాళ్ళంతా కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి ఓటు హక్కుని కల్పిస్తాను. అయిపోయిందండి, వచ్చేసాం, ఓటు వేసేసాం, పోతున్నాము. ఓటు వేసేసిన గుర్తు అంటారా వాళ్ళు, గుర్తులు కూడా వేయడం లే కొందరికి. అట్ట ఉండదు ఇక్కడ ఓటు వ్యవస్థ. ఏం చేద్దాము అంటే అక్కడ ఆఫీసర్లు ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మరి ఏంటో ఇక్కడ వ్యవస్థ ఇది. మాదైతే ఇటు పక్క నుండే బూతు, అక్కడ వేసేసి వచ్చాను. ఇక మన మాస్ట్రో దగ్గర కలుసుకుందాం, వెళ్ళిపోదాం మాస్ట్రో దగ్గరికి. మాస్ట్రో అక్కడెక్కడో ఉంది, చాలా దూరమేం కాదు, కాస్త కొద్ది దూరంలోనే ఉంది. ముందు బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. మా ఇంటి దగ్గరికి వెళ్ళేసి, మా ఇంట్లో ఇక్కడి నుంచి ఉంది ఒక 100 మీటర్ల దూరంలోనే. ఇది నేను ఒకప్పుడు చదువుకున్న మా హై స్కూల్. రైడ్ కంటిన్యూ చేసేందుకు మళ్ళీ వెళ్తూ ఉన్నాను. మా ఊరి వాళ్ళంతా సెండ్ ఆఫ్ ఇచ్చేదానికి వచ్చారు. నా స్నేహితులు, మా ఊరి పోరలు అంతా వచ్చేసారు. ఇక వెళ్దాం మన మాస్టర్ దగ్గరికి. Nepal to Obulavaripalli ride continue చేద్దాం. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, మళ్ళీ ఎన్ని రోజులకు వీళ్ళని కలుస్తామో కూడా తెలియదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఈ ఓటు పండుగని ఎంజాయ్ చేసి వెళ్తూ ఉన్నాను. సెండ్ ఆఫ్ ఇచ్చేదానికి వీళ్ళంతా.
My friend is all subscribe please my friend, okay?
సూర్య ఇంత హాట్గా ఉన్నా కానీ వీళ్ళైతే వచ్చేసారు, దానికి చాలా చాలా సంతోషం. ఇక వెళ్దామండి. మధ్యాహ్నం ఒక 2 గంటల్లో జర్నీ ఉంటుంది. ఆ తర్వాత మన మ్యాచ్లోని తీసుకొని రైడ్ కంటిన్యూ చేద్దాం. నిజంగా అదే అండి ఊరి వాళ్ళ సెండ్ ఆఫ్, చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇక కలుద్దాం మ్యాచ్లోని, కలుద్దాం త్వరగా వెళ్ళేసి. నాకు కూడా ఎప్పుడెప్పుడు మ్యాచ్లోని కలుద్దామా అని ఉంది. సూర్య అయితే హాట్గానే ఉన్నాడు. చేసామండి కడప స్టేషన్కి.
నైట్ ఇక్కడే దింపేసింది. మన మాస్ట్రోని తీసుకువెళ్ళడానికి వచ్చేసాం. మన మాస్ట్రో అక్కడ ఉంది, తీసుకువెళ్ళిపోదాం. అదే అండి, ఇక మాస్ట్రో అన్బాక్సింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ నేమ్ ప్లేట్ కూడా నేపాల్ టు ఓబులవారిపల్లి. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోతూ ఉందాం మనం మన మాస్ట్రోపై. ఇక రైల్వే స్టేషన్ అయితే అటువైపు ఉన్నది. మనమైతే వెళ్ళిపోతూ ఉన్నాం మన రైడ్ని కంటిన్యూ చేస్తూ. మాస్ట్రోకు చిన్న కాస్త రిపేర్స్ ఉన్నాయి, షాప్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ చేపించుకొని వెళ్ళిపోదామండి మనం. దూసుకెళ్ళిపోవడమే. ఇక సిటీ మొత్తం ఈరోజు ప్రశాంతంగా ఉందండి, ఎందుకంటే మొత్తం క్లోజ్లోనే ఉన్నాయి. హాలిడే అంటే ఇది ఇవాళ 13 మే, మరేంటో తెలుసు కదా, అందుకనే ఇవాళ అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి షాప్స్. ఏవో చిన్న చిన్నవి ఉన్నాయి అంతే, పెద్ద పెద్ద షాప్స్ క్లోజ్లో ఉన్నాయి, చిన్నవి క్లోజ్లో ఉన్నాయి, మొత్తం అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. ఎక్కడన్నా లంచ్ చేసి బయలుదేరిపోదాం మనం. మన రైడ్లో రాజంపేట, కోడూరు, నందలూరు ఇదే హైవేనండి. స్ట్రైట్గా దూసుకెళ్ళిపోవడమే, మధ్యలోనే తగులుతుంది ఓబులవారిపల్లి. చాలా సంతోషంగా ఉంది. తమిళనాడు చెప్పాను కదా, తమిళనాడుని కొన్ని బండ్లు చూస్తేనే అర్థమైపోతుంది రిజిస్ట్రేషన్ ఎక్కడి నుంచా అని. వెళ్ళిపోదాం. ఇంచుమించు ఉందండి 78 కిలోమీటర్లు ఇక్కడి నుంచి. మరి అది ఇవాళ వెళ్తామా రేపు వెళ్తామా అని తెలీదు. మరి వాళ్ళ స్టే ఎక్కడో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. మన రైడ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే కడపలో ఉన్నాం. కడప సబ్ జైలు దగ్గర నుంచి వెళ్తూ ఉన్నాం. ఉంది 77 కిలోమీటర్లు ఉంది. టైం ఇప్పుడు 10:20 అయింది. మరి ఏ టైంకి ఇంటికి చేరుకుంటామో ఏమో తెలియదు. ఇదే అండి కడప సబ్ జైల్. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. రాజంపేట టు కడప ఆర్టీసీ బస్సెస్, చాలా వెహికల్సే, ట్రాఫిక్ జాము ఫుల్గా ఉంది ఇక్కడైతే. ఇదే కడప సబ్ జైల్. వచ్చేసేయండి కొండలైతే. నిజంగా నేపాల్ టు ఓబులవారిపల్లిలో ఉంది ఒక 70 కిలోమీటర్లు అయితే ఉంది డెస్టినేషన్ అయిన ఓబులవారిపల్లి. కొండలు అయితే వచ్చేసాయి. అంత ఇబ్బంది ఏం కాదండి, కొండలు అలవాటైన కొండలే. ఎన్నెన్నో కొండలు చూసాం అసలుకి. జర్నీ స్టార్ట్ అయ్యే రోజు రాపూర్ ఘాట్ ఎక్కి వెళ్ళాం. అక్కడి నుంచి మొదలు జర్నీ ఎండింగ్. ఇవాళే ఫైనల్ అనుకుంటూ ఉన్నాను, మరి ఏమో తెలియదు. దూరం అయితే 71 కిలోమీటర్ల దూరం ఉంది ఓబులవారిపల్లి. ఎన్నో మధుర జ్ఞాపకాలండి ఈ రైల్లో. ఎందరెందరినో కలిశాను, ఎందరో సాయంతో అన్న రంజిత్ అన్నని కలవగలిగాను ఫోన్ ద్వారా. చాలా సంతోషం అండి నిజంగా. రంజిత్ ఆన్ మాస్ట్రో వీల్స్ అన్న, చాలా చాలా thank you అన్నకి. ఎందుకంటే అన్న రిప్లై ఇచ్చారు నా మెసేజెస్కి, కొన్ని సలహాలు ఇచ్చారు, కొన్ని ప్రదేశాలకు వెళ్ళేందుకు దారి చూపించారు, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని ప్రదేశాలు వెళ్ళు అని చెప్పారు. అలా ఎన్నెన్నో మధురాని జ్ఞాపకాలు. నిజంగా చాలా చాలా హ్యాపీ. చాలామంది పరిచయాలు, చాలామంది చూపించిన ప్రేమ అభిమానానికి ఎంతో సంతోషం. వీళ్ళందరికీ నిజంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటాను. నా మాస్ట్రోకి thank you చెప్పుకోవాలి ముందుగా, ఎందుకంటే సక్సెస్ఫుల్గా ఇన్ని రాష్ట్రాలు, దేశమైనటువంటి నేపాల్ చేర్చి మళ్ళీ ఇప్పుడు ఇంటికి చేరుస్తున్నందుకు. ఎలాంటి సంఘటనలు, దుర్ఘటన సంఘటనలు ఎలాంటివి జరగకుండా చాలా హ్యాపీగానే సాగిందండి మొదటి రోజు నుంచి ఇవాళ వరకు. ఇంకా ఇక్కడ ఒక యాక్సిడెంట్ ఏదో అయినట్టుంది. నిజంగా రోడ్లు అనేవి చాలా ప్రమాదకరమైనవి, చూసుకొని వెళ్ళాలి. చూసుకోవచ్చు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వచ్చే వ్యక్తి ఏ విధంగా ఉంటాడో తెలియదు, అందుకని జాగ్రత్త వహిస్తూ ఇది ఒక దేవస్థానం, శివుని దేవస్థానం.
ఈ రైడ్లోని
శివలింగాలు ఉంటాయండి ఇక్కడ, ఉంటాయి 108 శివలింగాలు ప్రతి మెట్లు పైన అలా మొత్తం. శ్రీ శ్రీనివాస కోదండ స్వామి. ఇక వెళ్తూ ఉన్నామండి. చాలా కూల్గానే ఉంది వెదరు, చుట్టూరు కొండలు welcome చెప్తూ ఉన్నాయి, welcome చెప్తూ ఉన్నాయి. ఇక్కడ అంత హార్డ్గా ఏమి ఉండవు ఈ కొండలు అనేవి, కొండలు ఉంటాయి కాదంటే రోడ్డు ఇలా ప్లెయిన్గా వెళ్తూ ఉంటుంది. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది నా మాస్ట్రోతో ఓబులవారిపల్లి చేరుకుంటున్నందుకు చాలా సంతోషం అండి. మీ అందరికీ కూడా చాలా చాలా thank you. Hi అండి, మన రైడ్లో చేరుకున్నాం. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి కళ్యాణ మహోత్సవ వేదిక ఇదేనండి. ఇక దగ్గరలోనే అటువైపుగా ఉంది కోదండ రామస్వామి ఆలయం. ఇదే కళ్యాణ మండప వేదిక ఇదేనండి. చికెన్ బిర్యానీ బాస్మతి రైస్ 100 రూపాయలు తిన్నంత అంటండి. మరి ఏం చికెన్ బిర్యానీయో ఏంటియో ఎక్కడెక్కడో చూస్తూ వచ్చాము. మొత్తానికి తెలుగు హోటల్లో రాయలసీమ స్పెషల్స్ ఇదేనండి కళ్యాణ మహోత్సవ గ్రౌండ్. మీలో ఎంతమంది కోదండ రామస్వామి ఆలయాన్ని దర్శించారు? కళ్యాణ మహోత్సవానికి ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? కామెంట్ చేయండి.
మన రైడ్లో నేపాల్ టు ఓబులార్పల్లిలో చేరుకున్నామండి. ఒంటిమిట్ట. Welcome to Kodandarama Swamy దేవాలయం ఒంటిమిట్ట. ఉందండి 1 కిలోమీటర్. వెళ్దాం, వెళ్ళిపోదాం మాస్ట్రో చేరువకి. ఈ రైడ్లో చేరుకున్నాం ఒంటిమిట్ట, ఈ ఏకశిల్పి కోదండ రామస్వామి ఆలయం. చాలా చాలా హ్యాపీ అండి మన మాస్టర్తో. ఎన్నెన్నో దేవస్థానాలు, ఎన్నెన్నో దేవాలయాలు, ప్రదేశాలు అన్నీ తిరిగేసి వచ్చాం. చివరగా ఈ ఒంటిమిట్ట మీదుగా మన గమ్యస్థానం చేరుకుంటున్నాం. వెళ్తూ ఉన్నాం. కడప 32 కిలోమీటర్లు వచ్చేసామండి. అంటే జస్ట్ ఒక 28 కిలోమీటర్లు వచ్చాము. ఇంకా వెళ్ళాల్సిందే ఒక 40 కిలోమీటర్లు ఉంది. టైం అయితే 12 అయింది. ఇంచుమించు సాయంత్రం 3 పైన చేరుకుంటాం. మధ్యలో ఒక లంచ్ బ్రేక్ ఉంటుంది, చేసేద్దామా? మొత్తం అడవి కొండ ప్రాంతాలే, చాలా చిన్న చిన్న కొండ ప్రాంతాలు అయితే. Thank you మీరు ఈ రైడ్ చేసినందుకు. ప్రతి ఒక్కరూ thank you చెప్తున్నారండి. ఓబులవారిపల్లి నుంచి నేపాల్కి వెళ్ళినందుకు, నేపాల్ నుంచి తిరిగి ఓబులవారిపల్లికి వస్తున్నందుకు. ఈ నేషనల్ హైవేలు కూడా thank you చెప్తున్నాయి మనకు. ప్రతి ఒక్క నేషనల్ హైవేని కూడా టచ్ చేసినందుకు అందరూ thank you చెప్తున్నారు. అందరికీ కూడా మనం thank you చెప్దాం. శివ అండ్ మాస్ట్రో వీల్స్ తరపున అందరికీ thank you. Hi అండి, మనం అన్ని రాష్ట్రాల్లో అన్ని నదులని ఏర్లని చూసాము. ఇక మాకు చేరువలో చెయ్యేరు నది, ఇది వెళ్ళి పెన్నా నదిలో కలుస్తుందండి. పెద్దదంటే మా ఏరియాలో ఇదే చెయ్యేరు నది. ఇక జస్ట్ ఇందాకనే లంచ్ కూడా అయిపోయింది. బిల్ అయితే 110 రూపాయలు వేసాడు. మామూలే ఇక ఇక్కడ భోజనం లంచ్ అంటే 70, 80, 100, 110, 120, 150 ఆ విధంగా ఉంటాయి. ఇదేనండి ఈ ఏరులో అయితే నీళ్ళే ఉండవు. అక్కడ రైల్వే ట్రాకు వెళ్ళిపోతుంది నేరుగా ఓబులవారిపల్లికి రైలు ఎక్కితే. చెయ్యేరు నది.
అందరికీ చాలా thank you అండి. నిజంగా నా ప్రయాణంలో మీరంతా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. ఈ సపోర్ట్ ఈ విధంగానే ఉంటుందని ఆశిస్తూ కలుద్దాం. ఇంకా అయితే వీడియో ఉంది. చాలా హ్యాపీ హ్యాపీగా సాగుతుంది మాస్ట్రో రైడ్, శివాన్ మాస్ట్రో.